ఉత్కంఠ భరితమైన మధుబాబు గారి shadow spy adventure సిరీస్లో బద్మాష్ 11వ భాగం. అత్యంత ప్రమాదకరమైన సైడ్ కిక్ని డెలివర్ చేశాడు షాడో. యావరేజ్ మనుషులైతే అక్కడికక్కడే విరుచుకుపడిపోయి ఉండేవాళ్లు. ఆ కిక్ని కూడా తట్టుకున్నాడు మహమ్మద్ అలీ. గాజు పెంకుల్ని నమిలినట్లు ఎర్రటి రక్తం అతని నోటి వెంట వెలువడటం ప్రారంభించింది. ఆ రక్తాన్ని చూసుకునేసరికి అతని ధైర్యం మాత్రం దిగజారిపోయింది. గిరుక్కున వెనుతిరిగి గోడౌన్ బయటికి పరుగు తీశాడతను. సైడ్ కిక్ కొట్టిన మరుక్షణం మరో కిక్ని డెలివర్ చేయటానికి సిద్ధపడుతున్న షాడో చటుక్కున తన ప్రయత్నాన్ని విరమించుకుని బుల్డాగ్లా అతని వెంటపడ్డాడు. ఎక్కడా ఆగకుండా సూటిగా స్ట్రైట్గా రోడ్డు మీదకి పరుగు తీశాడు మహమ్మద్ అలీ. అతని ఉద్దేశాన్ని గమనించేసరికి షాడో ముఖం నిండా చెమటలు క్రమ్మాయి. రోడ్డుకు ఆవలి ప్రక్కన లెక్కబెట్టటానికి వీలు లేనన్ని సందులు ఉన్నాయి. వాటిలోకి దూరటమంటూ జరిగితే ఆ తర్వాత మహమ్మద్ అలీని ఆ భగవంతుడు కూడా వెంటాడలేడు. ఆ మాట అనుకుంటుండగానే అతని మనసులో మెదిలింది మాయ. ఆమె అక్కడ ఉన్నదో లేదో అన్న విషయాన్ని గురించి ఆలోచించకుండా ఎలుగెత్తి ఆమెను హెచ్చరించాడు షాడో. అతను హెచ్చరించాల్సిన అవసరం నిజానికక్కడేమీ లేదు. గొడౌన్లో నుంచి పరిగెత్తుకొస్తున్న మహమ్మద్ అలీని చూసిన మరుక్షణం ఏదో గోల జరిగిందని గ్రహించింది పబ్లిక్ గార్డెన్ ప్రహరీ గోడ ప్రక్కగా నిలబడి ఉన్న మాయ. మహమ్మద్ అలీ వెనకే ప్రత్యక్షమైన షాడోని చూడగానే అసలు విషయం ఏమిటో ఆమెకు అర్థమైంది. మెరుపులా టాక్సీ దగ్గరికి పరుగుతీసి ఇంజన్ని స్టార్ట్ చేసిందామె. మహమ్మద్ అలీ రోడ్ మీద అడుగుపెట్టిన మరుక్షణం వేగంగా తీసుకుపోయి టాక్సీని అతని కేసి గుద్దించేసింది. రాక్షస హస్తమేదో తనను పట్టుకుని విసిరేసినట్లు గాలిలోకి ఎగిరి గింగిరాలు తిరుగుతూ పోయి రోడ్డు మధ్యన పడ్డాడు మహమ్మద్ అలీ. ఫట్మని శబ్దం చేస్తూ పగిలింది అతని తల. ఎర్రటి రక్తం వెల్లువలా బయటికి వచ్చి రోడ్డు మీద మడుగు కట్టడం ప్రారంభించింది. 2 క్షణాల తర్వాత రోడ్డు మీదకి వచ్చిన షాడో రెండంగల్లో అతన్ని సమీపించి అమాంతం భుజం మీద ఎత్తుకుని టాక్సీ వెనుక సీటు మీద పడేశాడు. తను ఫ్రంట్ సీట్లోకి జంప్ చేస్తూ, పోనీ మాయా, అన్వర్ హుస్సేన్ బంగ్లా దగ్గరికి పోనీ అని ఆదేశించాడు. అతనికి మతి చలించిందేమో అన్న అనుమానం కలిగి రెండుసార్లు పట్టి పట్టి చూసింది మాయ. అది గమనించి చిరునవ్వు నవ్వుతూ ఆమె భుజం తట్టాడు Shadow. I'm quite all right Maya, పూర్తి కావాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి, తొందరగా పోని అన్నాడు సీటులో సర్దుకు కూర్చుంటూ. యాక్సిలరేటర్ని అదిమి టాక్సీని ముందుకు దూకించింది మాయ.
పావుగంట తర్వాత శ్మశానం ఎదురైంది. మరో 10 నిమిషాల తర్వాత దూరంలో ప్రత్యక్షమైంది అన్వర్ హుస్సేన్ బంగ్లా. బంగ్లా ముందుండే మట్టి రోడ్డు మీద టాక్సీ నాపి ప్రశ్నార్థకంగా షాడో వైపు చూసింది మాయ. వెంటనే క్రిందకు దిగి వెనక సీటులో ఉన్న మహమ్మద్ అలీని భుజం మీదకి ఎత్తుకోబోయాడు షాడో. అతనెక్కడికి సార్? ఆశ్చర్యంగా అడిగిందామె. వీడు నా ప్రాణాలకు దాపురించిన బకాసురుడు. తప్పించుకున్నాడంటే నా కొంపలంటుకుంటాయి. తప్పించుకోలేని ప్రదేశంలో 2 రోజులు దాచిపెట్టాలి. స్పృహ లేకుండా పడి ఉన్న మహమ్మద్ అలీని చంపి అవతల పడేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తూ అన్నాడు షాడో. అతని మనసులోని అల్లకల్లోలాన్ని వెంటనే పసిగట్టేసింది మాయ. చటుక్కున టాక్సీ దిగి అతని భుజాల మీది బకాసురుడిని మళ్లీ టాక్సీలోకి నెట్టింది. ఇతన్ని గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇతన్ని పట్టి ఉంచే బాధ్యత నాది. మీరు నిర్భయంగా మీ పనులు పూర్తి చేసుకోండి అన్నది దృఢకంఠంతో. షాడో గుండెల మీద నుంచి కొండంత బరువు దిగిపోయినట్లయింది ఆ మాటల్ని వినగానే. తన సంతోషాన్ని మాటల్లో చెప్పలేదతను, చేతల్లో చూపించాడు. చటుక్కున ముందుకు వంగి మాయ బుగ్గల మీద ముద్దు పెట్టుకున్నాడు. Thank you very much Maya. నువ్వు లేకపోతే బూటుంగ్ సిటీలో దిక్కులేని పక్షి అయిపోయేవాడిని నేను. Thanks a lot అంటూ ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా టాక్సీ ముందు సీటులో పెట్టిన రొట్టెల పార్సల్ని అందుకొని మట్టి రోడ్డుకు అవతలగా ఉన్న ముళ్ల పొదల్లోకి పరుగు తీశాడు. బుగ్గల్ని తడుముకుంటూ శిలా విగ్రహంలా నిలబడిపోయింది మాయ. ఉన్నట్లుండి అటూ ఇటూ కదిలి చిన్నగా మూలిగాడు టాక్సీలో ఉన్న మహమ్మద్ అలీ. ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చి పడిందామె. రోడ్డు మీద కనిపించిన ఒక పలుకురాయిని అందుకుని కదులుతున్న మహమ్మద్ అలీ తల మీద బలంగా కొట్టింది. పగిలిన తల మరోసారి పగిలినంత పనవగా ఇంకోసారి స్పృహ తప్పి తల వాల్చేశాడా బకాసురుడు. స్టీరింగ్ ముందు కూర్చుని టాక్సీని వెనక్కు తిప్పింది మాయ. సిటీ లిమిట్స్ని సమీపించగానే వేగంగా తన ఇంటివైపు పోనిచ్చింది. పచ్చిక మైదానం దగ్గర ఉన్న ముళ్ల పొదల్లో కూర్చొని షాడో కోసం వెయిట్ చేస్తోంది జూజీ. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పొదల్ని వదిలి ఇవతలికి రాకూడదని శాసించిపోయాడతను. అతని శాసనాన్ని అక్షరాలా ఆచరణలో పెడుతున్నది ఆ సమురాయ్ హంటింగ్ డాగ్. ఆకలితో ప్రేవులు నకనకలాడిపోతున్నా లెక్క చేయకుండా రాతి బొమ్మలా పొదల్లోనే కూర్చుంది. పగలంతా పొదల్లోకి వచ్చిన ఉడతల్ని పిచ్చుకల్ని తరిమి తరిమి మహా సంతోషపడిపోయింది పెడ్రో. ఆకలి వేసినప్పుడల్లా వచ్చి తల్లి దగ్గర పాలు తాగింది. చీకటి పడుతున్న సమయంలో నిద్రపోయి అర్ధరాత్రి అవుతుండగా లేచి కూర్చుంది. అక్కడ్నుంచి దాని కాళ్ళు ఒకచోట కుదురుగా నిలవలేదు. తల్లికి కనిపించకుండా మెల్లగా పొదల్ని దాటి ఒక్కసారిగా వచ్చి పచ్చిక మైదానంలోకి పరుగుతీసింది. చూడనే చూసింది జూజీ. బాణంలా పోయి దాన్ని పట్టుకుని పిల్లి తన పిల్లను తీసుకొచ్చినట్లు పొదల్లోకి లాక్కొచ్చి కూర్చోబెట్టింది.
పట్టరాని కోపంతో కోరల్ని బయటపెట్టి తల్లి చెవులు చిల్లులు పడిపోయేలా అరిచింది పెడ్రో. అరిచి అరిచి మళ్లీ పరుగు తీసింది మైదానంలోకి. రాక్షసిలా దాన్ని అడ్డుకుంది జూజీ. మెడను నోటిలో కరుచుకుని బరబరా లాక్కొచ్చి పొదల మధ్య పడేసింది. అంతకుముందు 2 నిమిషాల క్రితమే అక్కడికి వచ్చి ఆ దృశ్యాన్ని పూర్తిగా చూశాడు షాడో. తల్లి మీద కోపంతో ముఖం నయా పైసా మాదిరి ముడుచుకున్న పెడ్రోని చూసేసరికి అతనికి నవ్వు ఆగలేదు. ఆ శబ్దాన్ని విని చివ్వున తలెత్తింది జూజీ. అతన్ని గమనించగానే వేగంగా ఎదురుపోయి ముందు కాళ్లనెత్తి అతని భుజాల మీద వేసింది. వెంట తెచ్చిన పార్సిల్ని విప్పి 4 రొట్టెల్ని దానికి అందించాడు షాడో. మిగిలిన రొట్టెల్ని తీసుకుపోయి పెడ్రో ముందుంచాడు. అసలతన్ని గమనించినట్లే తల తిప్పుకుని పొదల్లోకి చూస్తోంది పెడ్రో. ఆ రొట్టెల్ని వాసన కూడా చూడలేదు. కోపం వచ్చిందా Pedro? I'm very very sorry. మన పని పూర్తయ్యేదాకా కొంచెం కష్టపడక తప్పదు man. Come on boy, come on అంటూ దాని తల నిమిరి బుజ్జగించాడు షాడో. 2 నిమిషాల తర్వాత మాయమైంది పెడ్రో కోపం. తోకను ఊపుతూ రొట్టెల్ని తినటం మొదలుపెట్టింది. అయినా ఆలస్యం ఎలాగో అవనే అయింది కాబట్టి తెల్లవారేదాకా అక్కడే ఉండిపోదామని అనుకున్నాడు షాడో. నజీమా ఈ పాటికి నిద్రలేచి తను అంతర్ధానమైన సంగతి గ్రహించే ఉంటుంది. ఆమెను నమ్మించటానికి ఏదో ఒక కాకమ్మ కథనో పిచ్చుకమ్మ కథనో చెప్పక తప్పదు. ఆ పనేదో తెల్లవారిన తర్వాత చేయవచ్చును కదా. 10 నిమిషాలు కూడా నిలబడలేదు అతను తీసుకున్న ఆ నిర్ణయం. ఉన్నట్లుండి పెద్ద పెద్ద అరుపులతో దద్దరిల్లిపోవటం ప్రారంభించింది ఆ నిశ్శబ్ద నిశీధి. రొట్టెల్ని తింటున్న జూజీ చెవులు నిక్కబెట్టి ఆ శబ్దాలు వినవస్తున్న దిశకు చూసింది. రెండంగల్లో ముళ్ల పొదల చివరికి పోయి అన్వర్ హుస్సేన్ బంగ్లా వైపు చూశాడు షాడో. రాత్రిపూట బంగ్లా చుట్టూ ఉండే లైట్లు ఆర్పివేయబడతాయి. ఇప్పుడవన్నీ కనులు మిరుమిట్లు గొలిపే వెలుగుల్ని వెదజల్లుతున్నాయి. కర్రల్ని కత్తుల్ని పట్టుకుని తోట ముందు గుమిగూడుతున్న అనేక మంది దృఢకాయులు ఆ వెలుగులో కొట్టొచ్చినట్లు కనిపించారు షాడో కనులకు. స్టే here Juji, పెడ్రోని జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండు అని జూజీకి ఆర్డర్ ఇచ్చి బాణంలా మైదానంలోకి పరుగు తీశాడు షాడో. తింటూ తింటూ ఉన్న రొట్టెల్ని అలాగే వదిలిపెట్టి అతని వెనకే పరిగెత్తబోయింది పెడ్రో. రెండంగల్లో దాన్ని సమీపించి ముందు కాళ్లతో తలమీద కొట్టి నేలకేసి అదిమింది జూజీ. కోపంతో వణికిపోతూ గిలగిలా తన్నుకుంది పెడ్రో. తల్లి ముఖంలో ముఖం పెట్టి వికృతంగా అరిచింది. ఎంత అరిచినా ఎంత కొట్టుకున్నా ఏమాత్రమూ లెక్క చేయకుండా అలాగే కూర్చుంది జూజీ. అరిచినందువల్ల ఇక ప్రయోజనం లేదని గ్రహించింది పెడ్రో. తోకూపుతూ తల్లి డొక్కలో దూరి గట్టిగా కళ్ళు మూసుకుంది.
తోట చుట్టూ వెతకండి, పొదలన్నింటినీ గాలించండి. ఎంతో దూరం పోయి ఉండడు. అతని ప్రాణాలు తీసైనా సరే నా ముందుకు తీసుకురండి. ఖంగుమంటున్న కంఠంతో తన అనుచరులకు ఆజ్ఞ ఇచ్చాడు అన్వర్ హుస్సేన్. కర్రల్ని కత్తుల్ని రెడీగా పట్టుకుని తోట చుట్టూ గాలింపు ప్రారంభించారు దృఢకాయులందరూ. మట్టి రోడ్డు మీద ఉన్న చెట్టుచాటున నిలబడి వారి ఆర్భాటాన్నంతా జాగ్రత్తగా పరిశీలించాడు షాడో. అసలు విషయం ఏమిటో అర్థమయ్యేసరికి తన అదృష్టానికి ఆనందించాలో లేక ఆందోళన పడాలో అతనికి అంతుపట్టలేదు. తోట ముందున్న అన్వర్ హుస్సేన్ ప్రక్కనే నిలబడి మెడను తడుముకుంటున్నాడు అంతకుముందు మెట్ల దగ్గర షాడో చేతిలో దెబ్బలు తిని స్పృహ కోల్పోయిన వ్యక్తి. 15 నిమిషాల క్రితమే అతనికి తెలివి వచ్చిందట. తను ఎంతోసేపు స్పృహ లేకుండా పడి ఉన్నట్లు అందరికీ తెలిస్తే తన ప్రాణాలకు మోసం వస్తుందన్న భయంతో అప్పుడే ఒక ముసుగు మనిషి తనను కొట్టి తోటలోకి పారిపోయాడని రిపోర్ట్ చేశాడతను. అతని మాటల్ని నమ్మిన అన్వర్ హుస్సేన్ ఆ ముసుగు మనిషి కోసం తన అనుచరులందరినీ తలా ఒక మూలకు పంపిస్తున్నాడు. తను బంగ్లాలోకి పోవాలంటే అంతకంటే మంచి అవకాశం మరొకటి లభించదని గ్రహించి నిశ్శబ్దంగా తోట వెనుక భాగంలోకి పరుగు తీశాడు షాడో. అక్కడ ఉన్న ముళ్ల పొదల్ని వరసపెట్టి గాలిస్తున్నారు దృఢకాయులు. వారి చేతుల్లో ఉన్న టార్చ్ లైట్ల వెలుగులు తన మీద పడకుండా జాగ్రత్తలు తీసుకుని ఫెన్సింగ్ క్రింది నుంచి పాములా తోటలోకి ప్రాకాడు. 10 అడుగుల దూరం అలాగే పోయి ఉన్నట్లుండి పరుగు ప్రారంభించాడు. తోట మధ్యలో ఉన్న రేకుల షెడ్ని సమీపిస్తుండగా అతనికి ఎదురు వచ్చారు మరికొందరు దృఢకాయులు. వాళ్లు తనను చూడకముందే ఎగిరి వెనక్కి దూకాడు షాడో. పారిపోతున్నాడు, పట్టుకోండి పట్టుకోండి అని అరుస్తూ ఒక చెట్టు చుట్టూ 2 రౌండ్లు కొట్టి ప్యాంటు జోబులో నుంచి ఒక మెటల్ బాల్ని బయటికి తీశాడు. అతని అరుపుల్ని విని ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు ఆ దృఢకాయులందరూ. వారందరూ కలిసి తన వైపు తిరగటాన్ని గమనించగానే మెటల్ బాల్ మీది బుడిపెను గట్టిగా అదిమి షెడ్ మీదికి విసిరాడు షాడో. రేయ్ దుర్మార్గుడా, ఎక్కడికి పోతావురా బద్మాష్, ఆగు ఆగు అని గొంతు చించుకొని మరోసారి చెట్టు చుట్టూ పరుగులు తీశాడు. అతని అరుపులు పూర్తి కాకముందే దిక్కులు దద్దరిల్లిపోయే శబ్దంతో బ్రద్దలైపోయింది షెడ్ మీద పడిన metal ball. CIB special effects బృందం తయారు చేసిన మరో పెక్యులియర్ బాంబ్ అది. మెటల్ బాల్ మీది బుడిపెను నొక్కగానే ప్రేలిపోతుంది. తన చుట్టుపట్లనున్న వస్తువులన్నింటినీ సర్వనాశనం చేస్తుంది. ఇప్పుడు కూడా దారుణమైన శబ్దంతో పాటు కనులు మిరుమిట్లు గొలిపే వెలుగును వెదజల్లుతూ రేకుల షెడ్ని నామరూపాలు లేకుండా నేలమట్టం చేసేసిందది. షాడో వైపు పోబోతున్న దృఢకాయులందరూ కళ్ళు మూసుకొని తలా ఒక చెట్టుచాటుకు డైవ్ చేసి ప్రాణాలు కాపాడుకున్నారు.
పట్టుకోండి, బద్మాష్ని పట్టుకోండి అని ఇంకోసారి అరిచాడు షాడో. అటూ ఇటూ చూసి రేకుల షెడ్లో నుంచి ఎగిరి వచ్చిన ఒక ఇనుప చువ్వను అందుకుని తలమీద బలంగా బాదుకున్నాడు. కంగుమని శబ్దం చేసింది అతని తల. చచ్చాను బాబోయ్ అని కేక వేసి ఎడమ చేత్తో తల తడుముకున్నాడు. కుంగ్ఫూ ప్యాటర్న్స్ని ప్రాక్టీస్ చేసే సమయంలో పెద్ద పెద్ద ఇనుప మూటల్ని గుద్దటం వల్ల కాయలు కాచిపోయి ఉంది అతని తల. ఒక ఇనుప చువ్వ దెబ్బకే ఎలా చిల్లు పడుతుంది? మహమ్మద్ అలీ తలమీద నుంచి కారిన రక్తంతో మలినమై ఉన్నాయి అతని దుస్తులు. ఆ రక్తం ఎలా వచ్చింది అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పటం అసంభవం, ఇంపాసిబుల్. పళ్ళు బిగబట్టి ఇంకోసారి కొట్టుకున్నాడు షాడో. బాధతో జివ్వుమన్నాయి నరాలు. తల మాత్రం చిల్లుపడలేదు. ఎవరక్కడా? రాజుమియా, రాజుమియా అని పిలుస్తూ చెట్ల చాటు నుంచి లేచి ఇవతలికి వస్తున్నారు కొందరు దృఢకాయులు. వాళ్లు తనను సమీపించే లోపుగా తన తలమీద చిల్లులు పడకపోతే ఆ తర్వాత వాళ్లు స్వయంగా చిల్లులు పెట్టే పరిస్థితులు ఏర్పడవచ్చు. అంతవరకు వెయిట్ చేయటం ఒట్టి తెలివి తక్కువతనం అనిపించుకుంటుంది అనుకుంటూ ఇనుప చువ్వను పైకెత్తి బలంగా తలమీద కొట్టుకున్నాడు షాడో. ఖంగుమని మరోసారి పెద్ద శబ్దం చేసింది అతని తల. బాధతో అతని కనులు బైర్లు క్రమ్మాయి. వెచ్చటి రక్తం బొట్లు బొట్లుగా అతని మెడమీదకి జారటం ప్రారంభించింది. పట్టరాని సంతోషంతో ఇనుప చువ్వను అవతలికి విసిరేసి మామిడితోపు దద్దరిల్లిపోయేలా అరిచాడు. బలమైన దెబ్బేదో తగిలినట్లు గింగిరాలు తిరుగుతూ క్రిందపడి రెండుసార్లు గిలగిలా కొట్టుకున్నాడు. పరుగు పరుగున అతన్ని సమీపించి ఆశ్చర్యంతో మ్రాన్పడిపోయారు అన్వర్ హుస్సేన్ అనుచరులు. కనురెప్పల చాటు నుంచి వారిని గమనించి స్పృహ లేనట్లు తల వాల్చేశాడు షాడో. ఒక దృఢకాయుడు తన పేరు పెట్టి పిలిచి భుజం తట్టినా పలకలేదు. బాస్ని పిలుచుకురండి, త్వరగా పొండి పొండి. అతని గుండెల మీద చెవి ఆనించి ప్రాణాలు ఉన్నాయో పోయాయో పరీక్షించి చూస్తూ ఆర్డర్ ఇచ్చాడు ఆ దృఢకాయుడు.